ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. గిద్యోనికి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, నీవు ఒకే ఒక మనిషిని చీల్చినట్టు అందరినీ కూడా నీ చేతికి అప్పగించుతానని వెనక వచనాలలో మనకి తెలియజేస్తా ఉన్నాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే, దుర్వినియోగం చేసుకున్నామంటే మన జీవితం అంతా వ్యర్థంగా ఉంటుంది. దేవుడిచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుడిచ్చినటువంటిది ప్రతిదీ కూడా మనం ముందుకు సాగించేటువంటి శక్తి సంపన్నులుగా ఉండాలని చెప్పి బైబిల్ తెలియజేస్తా ఉంది. ఈ చరిత్ర అంతా మనకంత అవసరం లేదు, కానీ ఈ చరిత్ర మనం ఎందుకు తెలుసుకోవాలంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని మనం మర్చిపోతామేమో, మర్చిపోయి మన జీవితానికి మన మరి లేనటువంటి తెచ్చుకుంటామేమో, మన జీవితానికి కావాల్సినటువంటిది ప్రతిది కూడా సిద్ధపాటు చేసుకోవాలని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. ఆ తెలియజేసిన ప్రకారంగా మనం మన జీవితాలని, మన యొక్క జీవితాలను ముందుకు సాగించాలంటే దేవుడు ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా మనం ముందుకు సాగించాలని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారా మనం తెలుసుకున్నట్లయితే బైబిల్ అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనకు అందిస్తూ ఉంది. 14 వచనం చదువుకుందాం. అందుకు వాని చెలికాడు, అది ఇశ్రాయేలీయుడైన యోవాషు కుమారుడగు గిద్యోను కటకమే కానీ మరి ఏమీ కాదు.
వాని చెలికాడు అది ఇశ్రాయేలీయుడైన యోవాషు కుమారుడు గిద్యోను ఖడ్గమే గాని మరేమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతటను అతని చేతికి అప్పగింపబోతున్నాడని ఉత్తరమిచ్చెను.
దేవుడు మిద్యానీయులను ఈ దండంతటిని అతని చేతికి అప్పగింపబోవుచున్నాడని ఉత్తరమిచ్చను. అక్కడ జరిగినటువంటి సన్నివేశం మనం చూస్తే చాలా అద్భుతమైనటువంటి, దాంట్లో ఉన్న మరి యుద్ధానికి వచ్చినటువంటి మరి ఆ సైనికులు అనేటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు ఎందుకంటే అక్కడ చాలా అద్భుతంగా మనకి కనపడతా ఉంటాయి. ఎందుకంటే ఆ సూచన అంతా కూడా, ఎందుకంటే గిద్యోను ఖడ్గమే కానీ మరేమీ కాదు. గిద్యోను ఎందుకంటే మిద్యానీయులను ఈ ప్రదేశం అంతా కూడా అతని గిద్యోను చేతికి అప్పగింపబోతున్నాడు దేవుడు అని చెప్పి అక్కడ తెలిసినటువంటి మాట చాలా అద్భుతంగా మనకి కనపడతా ఉంటుంది. 15వ వచనంలో చూసుకుందాం మనం.
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును విన్నప్పుడు అతడు యెహోవాకు నమస్కారము చేసి ఇశ్రాయేలీయుల దండులో తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారము చేసి ఇజ్రాయేలు దండులోనికి తిరిగి వెళ్ళి, లేండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుతున్నాడని చెప్పి ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను, వట్టి కుండను, ఆ కుండలోని దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వానితో ఇట్లను, నన్ను చూసి నేను చేయునట్లు చేయుడని, ఇదిగో నేను ఆ దండును కొట్టుకొని పోవుచున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. నేనును నాతో ఉన్న వారందరూ బోరలు ఊదినప్పుడు మీరును దండు పాళెము చుట్టూ బోరలను ఊదుచు యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము విజయమని కేకలు వేయండి. చూడండి, ఇక్కడ మంచి మాట తెలియజేస్తున్నాడు గిద్యోనికి. ఎప్పుడైతే మరి అక్కడ ఒక సూచన కనపడిందో బలం వచ్చేసింది, రండి వెళ్దాం. ఎందుకంటే ఇజ్రాయేల్ ప్రజలకి, ఎందుకంటే అమాలేకులని మిద్యానీయులను అప్పగించేటువంటి తరుణం దగ్గరికి వచ్చింది అని చెప్పి 3 గుంపులుగా విడదీశాడు. ఒక్కొక్క గుంపుకి 100 మంది ఉంటారు. ఆ 100 మందికి 100 కుండలు, 100 బోరలు ఇచ్చాడు. ఏ విధమైనటువంటి ఖడ్గము కానీ, కత్తులు కానీ, వీటులు కానీ ఏమీ లేవు వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒట్టి కొండలు, ఒట్టి బోరలు మాత్రమే, దివిటీలు మాత్రమే. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఎక్కడ వస్తుంది? 300 మందికి లెక్కలేనంత మంది, ఆ లెక్కలేనంత మందిని అప్పచెప్పడానికి గల కారణం ఏమిటంటే దేవుడిచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం ఇదే అని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దేవుడు తలుసుకున్నాడంటే ఒక్క క్షణములో జీవితాలని మార్చగలిగేటువంటి వ్యక్తి అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇక్కడ ఈ ప్రకారంగా చూసినట్లయితే 19వ వచనానికి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితో ఉన్న 100 మందియు దండు పాళెమునకు కొట్టుకొని పోయి బోర ఊది తమ చేతిలో నుండ కొండలను పగలగొట్టిరి. అట్లు 3 గుంపులు వారు బోరలను ఊదుచు కొండలను పగలగొట్టి ఎడమ చేతితో దివిటీలను, కుడి చేతితో ఊదుటకు బోరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని కేకలు వేసిరు. అక్కడ పెద్ద శబ్దముతోటి వీళ్ళు కేకలు వేస్తున్నారు. 3 గుంపులు సుట్టిదిరిగా ఉన్నారు, 3 ప్రక్కలను కాశారు. కానీ ఒక ప్రక్కల ఖాళీగా ఉంది. ఎందుకంటే ఈ సమూహం అంతా వెళ్ళిపోవటానికి ఖాళీగా కనపడతా ఉంది. ఈ 3 పక్కల కాసినప్పుడు వీళ్ళు చూడండి లెగిశారు. నిదటలో అకస్మాత్తుగా మనం లెగ్గొట్టకూడదు అంటాం. ఎందుకంటే నిదట్లో ఉన్నటువంటి వ్యక్తి అనుకోకుండా ఏదైనా కంగారు పెట్టినట్టు అయితే ఆ గుండె కూడా ఆగిపోద్ది. ఎందుకంటే సామాన్యం కాదు. ఎందుకంటే అతనిలో ఉన్నటువంటి రక్త ప్రసరణ పెరిగిపోయి అతని గుండె ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడైతే ఈ నిదట్లో వీళ్ళు కొండలు బద్దలు కొట్టి బోరలు ఊదారు, ఎలుగును చూసేటప్పుడు లెగిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ నాళ్లే పొడుచుకుంటున్నారు, వాళ్ళ కత్తులతో వాళ్ళే పొడుచుకుంటున్నారు. వీళ్ళ దగ్గర కత్తులు లేవు, వీళ్ళ దగ్గర డాళ్ళు లేవు, వీళ్ళ దగ్గర యుద్ధాన్ని చేస్తానికి యుద్ధ సన్నద్ధులైనటువంటి వాళ్ళు కూడా కాదు వీళ్ళు. కానీ దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతం ఏంటంటే వాళ్ళ కత్తులతోటి వాళ్లే పొడుచుకుని చివరికి ఈ జనాలందరూ కూడా ఏమైపోతున్నారంటే చల్లా చిత్రైపోయి పారిపోతూ ఉన్నారు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులు, దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం ఇక్కడ మనకి కళ్ళకి కట్టినట్టు కనపడతా ఉంది. బైబిల్ గ్రంథము ద్వారా చూసినట్లయితే దేవుడిచ్చేటువంటి గొప్ప ఘనత ప్రభావాలు మనకి ఇక్కడ తేట తెల్లముగా కనపడతా ఉన్నాయి. వీళ్ళందరూ పారిపోతూ ఉన్నారు. కానీ పారిపోయినటువంటి వ్యక్తిని దేవుడు ప్రణాళిక బద్ధముగా తవిరేటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు అని అంటే వీడు కొండ దిగువ పాళములో ఉన్నటువంటి వాళ్ళు ఈ 22,000 మంది అక్కడ కాసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళ ఎంటబడి తరవటం మొదలుపెట్టి ప్రతి ఒక్కరిని కూడా సంహరించినట్లుగా, విజయం సాధించినట్లుగా మనం బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంత గొప్ప విజయాన్ని సాధించి ఇంత గొప్ప ఘనతను సాధించినటువంటి వ్యక్తిని మనం ఇక్కడ చూస్తున్నాం. అతనే గిద్యోను, ఏకైక యోధుడిగా బైబిల్ గ్రంథంలో బలవంతులైనటువంటి లిస్టులో కూడా నిలబడినటువంటి వ్యక్తి కనుక కనపడతా ఉంది. చూడండి, విజయాన్ని సాధించాడు. మరి ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడైపోయాడు. నాయకుడైపోయి నాయకత్వం మరి మొదలుపెట్టాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఎందుకంటే గానుగ సాటును గోధుమలు దుల్లగొట్టుకునేటువంటి వ్యక్తి, అమాలేకులకు జడిసిపోయినటువంటి వ్యక్తి, చివరికి మరి ఏమైపోయాడంటే నాయకుడు అయిపోయాడు. చూడండి, ఇప్పుడు ఈ రోజుల్లో కూడా నాయకులు అయిపోయే వాళ్ళు చాలామంది కనపడుతూ ఉంటారు. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకునే నాయకులు అయిపోయేటువంటి వాళ్ళు మనం చాలామంది కనపడుతూ ఉంటారు. కానీ నాయకుడైనప్పుడు కూడా తనలో ఉన్నటువంటి మరి లక్షణాన్ని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుని కార్యక్రమం మనం ముగించుదాం. బైబిల్ గ్రంథము 8వ అధ్యాయం 23వ వచనం చూడండి. 8వ అధ్యాయం 23వ వచనం చూడండి. 8వ అధ్యాయం 23వ వచనం చూడండి. అందుకు గిద్యోను, నేను మిమ్మల్ని ఏలను, నా కుమారులు మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మల్ని ఏలునని చెప్పాను.
మిమ్మును ఏలను, నా కుమారులు మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును అని చెప్పెను. మరియు గిద్యోను, మీలో ప్రతి వాడు తన దోపుడు సొమ్ములో
మరియు గిద్యోను మళ్ళీ మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకియ్యవలెనని మనవి చేస్తున్నానను.
పోగులను నాకియ్యవలెనని మనవి చేయుచున్నాననెను. వారు ఇష్మాయేలీయులు వారికి పోగులుండెను.
ఆరు ఇస్మాయిలీలు గనుక వారికి పోగులుండని. చూడండి, ఎందుకంటే వీళ్ళు పొగుడుతున్నారు అక్కడ చాలామంది అలాగే అంటారు. ఎందుకంటే విజయం సంపాదించిన తర్వాత ఎత్తేసి పొగుడుతూ ఉంటారు, లేదా తీసుకుపోతూ ఉంటారు, మీదెక్కిసి తిరుగుతూ ఉంటారు. వీళ్ళు అలాగే అంటున్నారు, బాబు నువ్వు విజయాన్ని సంపాదించావు, మాకు నాయకుడి అయిపోయి మమ్మల్ని పరిపాలన చేయంటున్నారు. కానీ గిద్యోను అంటున్నాడు, నేను పరిపాలన చేస్తామండి, నా దగ్గర అంత బలముందా, లేకపోతే నేను అంత సాహస వీరునా, నేను నా కుమారులు కూడా మిమ్మల్ని పరిపాలన చేసేటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళం కాదు. కానీ మరి నేను చేయవలసినటువంటి పని ఏమిటి అని నేను చేస్తాను, కానీ మీరు నన్ను ఏ రకంగా కూడా ఇబ్బంది ఏమి పెట్టక్కర్లేదు. కానీ నాకు మీరు ఇవ్వవలసినటువంటిది ఒక కానుక ఇవ్వండి అని చెప్పి ఆ కానుకను అడుగుతా ఉన్నాడు. ఆ కానుక ఏంటో మనం చూసుకున్నట్లయితే అదే ఒక బంగారం అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేస్తూ ఉంది. చూడండి, ఎప్పుడైతే కానుకలు తీసుకుంటాక అలవాటు పడ్డాడో మనిషి, ఎప్పుడైతే కానుకలు తీసుకుంటాక అలవాటు పడ్డాడో సేవకుడు, ఎప్పుడైతే కానుకలు తీసుకున్నాడో ఆ కానుకలలో నుంచే మనిషి యొక్క అహం పెరిగిద్ది, మనిషి యొక్క మనిషిలో ఉన్నటువంటి మరి ఆశ పెరిగిద్ది. ఆ ఆశలు పెరిగినటువంటి వ్యక్తి ఏమైపోతాడో ప్రస్ఫుటంగా ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. గిద్యోను ఆ తీసుకున్నటువంటి వాటన్నిటితోటి కూడా ఏమి చేశాడో ఇక్కడ మనకి కళ్ళకి కట్టినట్లుగా మనకు కనపడుతూ ఉంది. 26 వచనంలో కనపడుతూ ఉంది చూడండి.
మిద్యానీయుల రాజులు ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, దోమల వర్ణపు బట్టలు కాకను ఒంటెల మెడలోనున్న గొలుసులు కాకను అతడు అడిగిన బంగారు
మిద్యానీయుల రాజులు ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, దోన్మన్నపు బట్టలు, గానగా ఒంటెల మెడలోనున్న గొలుసులుగాక అతడు అడిగిన బంగారు పోగులు ఎత్తు 700 తులముల బంగారము.
700 గిద్యోను దానితో ఒక
బంగారం. గిద్యోను దానితో ఒక ఏఫోదు చేయించుకొని తన పట్టణమైన ఒప్రాలో దానిని ఉంచిన.
తన పట్టణమైన ఒఫ్రాలో దానిని.
ఎప్పుడైతే ఒక ఏపోదు అనేటువంటి ఒక ఆభరణం చేయించి దాన్ని ఉంచినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. కానీ ఇప్పుడు వరకు మంచి అద్భుతమైనటువంటి సాహసవీరుడిగా సాహసవీరుడు లెక్కలో ఉన్నాడు. కానీ ఇతను చేసినటువంటిది ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని కొన్ని తప్పులు కూడా మనకి కనబడతా ఉన్నాయి. 29వ వచనంలోకి వెళ్ళి మనం చూసుకుందాం. 29వ వచనంలోకి వెళ్ళి చూసుకుందాం. ఆ తరువాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను. గిద్యోనుకు అనేక మంది భార్యల నందున కడుపున కనిన 70 మంది కుమారులు అతని కుండిరి.
కడుపున కనిన 70 మంది
చూడండి, ఎందుకంటే న్యాయాధిపతిగా ఉన్నటువంటి వాడు దేవుని నిబంధన ప్రకారంగా అవన్నీ మనం చూసుకుంటానికి టైం లేదు. కానీ న్యాయాధిపతిగా ఉన్నటువంటి వాడు ఏకపత్నియొత్తుడైన అయ్యనే ఉండాలి, లేకపోతే భార్య లేనటువంటి వాడు ఉండాలని చెప్పి బైబిల్ నిబంధన తెలియజేస్తూ ఉంది. కానీ ఇక్కడ గిద్యోనికి అనేక మంది భార్యలు ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఆ భార్యల ద్వారాగా ఎంతమంది కుమారులు పుట్టారంటే 70 మంది కుమారులు పుట్టారు. ఆ 70 మంది కుమారులు కూడా యోగ్యులైనటువంటి వాడు ఒక్కడు కూడా కనపడతలేదు. గిద్యోను నాయకుడే, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడే. కానీ తన కడుపును పుట్టినటువంటి వాళ్ళు నాయకత్వ లక్షణాలు లేనటువంటి వాళ్ళుగా ఉన్నట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. కిందకి చదువుకుందాం. షెకెములోనున్న అతని ఉపపత్నియు అతనికి ఒక కుమారుడు కనగా గిద్యోను వానికి అబీమెలెకు అని పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయెను. అబీయెజ్రేలు ఒప్రాములోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను. ఆ గిద్యోను చనిపోయిన తరువాత ఇజ్రాయేలులు చుట్టూ నుండి తన శత్రువుల చేతిలో నుండి తమ్ముని విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనక మరలా బయలును అనుసరించి వ్యభిచారులై దేవతగా చేసుకుని మరియు వారు గిద్యోను యెరుబ్బయలు ఇజ్రాయేలుకు చేసిన ఉపకారం అంతయు మరిసి అతని ఇంటి వారికి ఉపకారము చేయకపోయారు. చూడండి, ప్రజలు కూడా మర్చిపోయారు. ప్రజలు కూడా మర్చిపోయి మొత్తం అంతా ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు చేసినటువంటిది ఇటు దేవుడిని మర్చిపోయారు, ప్రజలు మర్చిపోయారు. వృద్ధుడై గిద్యోను చనిపోయాడు. చివరికి మళ్ళీ వీళ్ళందరూ కూడా ఏమయ్యారు అని ఆలోచన చేసినట్లయితే వీళ్ళందరూ కూడా మళ్ళీ నాయకుడు లేనటువంటి నాయకుడిగా అయిపోతున్నట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. చూడండి,
యెరుబ్బయలు కుమారుడైన
ఇక్కడ మనం గిద్యోనుని చూసినట్లయితే గిద్యోను జీవితం అంతా మరి అయిపోయింది, ముగింపబడింది. కానీ నాయకుడనే 70 మంది కుమారుల్లో కూడా ఒక్కడు కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడు ఎవడో కూడా మనకి కనపడతలేదు. కానీ ఇక్కడ 9వ వచనంలోకి వచ్చేటప్పటికి యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు షెకెములోనున్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబములందరితోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరి వినినట్లుగా వారితో మాట్లాడి మీకేది మంచిది?
అబీమెలెకు షెకెములోనున్న తన తల్లి సహోదరుల యొద్దకు వారితోనూ తన తల్లి పితరుల కుటుంబీకులందరితోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినునట్లు వారితో మాట్లాడి మీకేది మంచిది? యెరుబ్బయలు యొక్క కుమారులైన 70 మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలుట మంచిదా?
యెరుబ్బయలు యొక్క కుమారులైన 70 మంది మనుషులను మిమ్మల్ని ఏలుట మంచిదా? ఒక్క మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీరు రక్త సంపాదనని మీ రక్త సంబంధనని జ్ఞాపకము చేసుకొని పలుకుడని చెప్పాను.
జ్ఞాపకం చేసుకుని
ఇక్కడ అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే తన ఉపపత్నికి పుట్టినటువంటి కొడుకు ప్రణాళికబద్ధంగా కొన్ని కొన్ని ప్రణాళికలు చేసి కొన్ని కొన్ని మాటలు ఆ సమాజాన్ని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే 70 మంది కుమారులు ఉన్నారు, వాళ్ళు నిరుపయోగమైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏలటం మంచిదా, శక్యమైనటువంటి వాడు నేను ఏలటం మంచిదా అని చెప్పి ఇక్కడ అడిగినప్పుడు ప్రజలందరూ కూడా ఎలాగుందంటే ఎవరైతే మరి ఏదైతే మనం ఆశించామో ఆశించిన రీతిగా నడవటానికి ఎవరు అంగీకరించాడు కాబట్టి దుర్మార్గమైనటువంటి అబీమెలెకు వైపుకి తిరిగినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉన్నది. కిందకి చదవమ్మా, కిందకి చదువు. అతని తల్లి సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులు వినున్నట్లు ఆ మాటలు చెప్పగా వారు ఇతడు మన సహోదరుడు అనుకుని తమ హృదయము అబీమెలెకు తట్టు త్రిప్పుకొన్నట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది.
సహోదరులు అతని గూర్చి షెకెము యజమానులు ఆ మాటలు వారు ఇతడు మన సహోదరుడు తమ హృదయము అబీమెలెకు.
ఆ సమాజం అంతా అబీమెలెకు వైపు తిప్పుకున్నట్లుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. చూడండి, అక్కడ నుంచి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు ప్రజలను ఏలటానికి వచ్చాడు అని అంటే దాని ద్వారాగా ప్రజానీకం ఏ రకమైనటువంటి సుఖ సంతోషాలకి దారి తీద్దో, మనకి కష్టాలకి దారి తీద్దో మనం తెలుసుకున్నట్లయితే బైబిల్ గ్రంథం చాలా చక్కగా తెలియజేస్తూ ఉంది. బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూసినట్లయితే మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అబీమెలెకు చేసినటువంటి దుర్మార్గం మనకి ఇక్కడ ఎంతో కనపడతా ఉంటుంది. అబీమెలెకు చేసినటువంటి దుర్మార్గం గురించి మనం చూసుకునే కార్యక్రమం మనం ముగించుకుందాము. 4వ వచనం చూద్దాం ఒకసారి. 4వ వచనం చూద్దాం. అప్పుడు వారు యెరుబ్బయలు గుడిలో నుండి 70 తులములు ఎండి తెచ్చి అతనికి ఇయ్యగా వాటితో అబీమెలెకు అల్లరి జనములకు కూలీకి పెట్టుకొని వారు అతని వశం నుండిరి. తరువాత అతడు ఒప్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులు తన సహోదరులైన ఆ 70 మంది మనుషులను ఒక్క రాతి మీద చంపెను. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దాగి ఉండి తప్పించుకొని. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారా చూసినట్లయితే మరి గిద్యోను కుమారుడు 70 మందిని ఒకే ఒక రోజున ఒక బండ మీద ఎందుకంటే నిర్దాక్షిణ్యముగా చంపేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు తెలియబడతాం. తన సహోదరులైనటువంటి వారిని ఒకే ఒక రోజున చంపేసినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దీని ద్వారాగా మనం ఏం నేర్చుకుంటా ఉన్నాం? దుర్మార్గపు ఆలోచన కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారో మనం తెలుసుకుంటున్నాం కదా. దుర్మార్గం ఆలోచన కలిగినటువంటి వాళ్ళు చేసేటువంటి నీచ కృత్యాలను మనం తెలుసుకుంటా ఉన్నాం కదా. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారాగా మనం ఏం తెలుసుకుంటున్నామో ఈరోజు ప్రస్ఫుటంగా మనం చూసుకుందాం ఒకసారి. చూడండి, బైబిల్ గ్రంథము ద్వారాగా 70 మంది కుమారులను ఒకే ఒక్క రోజున బండ మీద నరికేసినప్పుడు ఒకే ఒక్కడు తప్పించుకున్నట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, కిందకి చదువుకుందాం. చూడండి, తరువాత
తరువాత షెకెము యజమానులందరూ మిల్లో ఇంటివారందరూ కూడి వచ్చి షెకెములోనున్న మత్తకి వృక్షము క్రింద
షెకెము యజమానులందరూ మిల్లో ఇంటి వారందరూ కూడి వచ్చి షెకెములోనున్న మత్తకి వృక్షము క్రింద దండు పాళెమునొద్ద అబీమెలెకును రాజుగా నియమించిరి.
అది
అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనే, ఎందుకంటే దుర్మార్గమైనటువంటి వాడిని మీరు రాజుగా ఎన్నుకుంటున్నారు, దుర్మార్గమైనటువంటి వాడిని నాయకుడిగా ఎన్నుకుంటున్నారు. ఆ దుర్మార్గంతోటి మరి మీ జీవితాలన్నీ కూడా మరి నాశనం అయిపోతాయని చెప్పి మరి ఇక్కడ యోతాం అనేటువంటి ఎలుగెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ కొండ శిఖరాన్న ఉండి, ఎందుకంటే భయపడి ఇన్ని కూడా చంపేస్తాడేమనేటువంటి ఉద్దేశంతో. అలాగే 21వ వచనంలోకి వచ్చేటప్పటికి తన సహోదరుడైన అబీమెలెకు భయపడి యోతాము పారిపోయి పేరునకు పోయి వెళ్ళి అక్కడ నివసించాను.
బెయేరునకు వెళ్ళి
ఎందుకంటే తన చరిత్ర ఇక్కడ తోటి మరి గిద్యోను కుమారుడి చరిత్ర ఇక్కడ ముగించినట్లుగా కనపడతా ఉంది. బైబిల్ గ్రంథంలో దేవుడు కూడా దుర్మార్గమైనటువంటి వాళ్ళ చరిత్ర కూడా ముగించుతాకి సిద్ధంగానే ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. వీడి స్థితిగతులు, లక్షణాలు, వీడి యొక్క నిజ స్వరూపం ఎలాంటిదో మరి ఇక్కడ యోతాము చెప్పినట్లుగా మనం పైన చూసుకోవచ్చు, చదువుకుని చూసుకోవచ్చు. మనకు టైం లేదు కాబట్టి ఇదంతా చదవటానికి అవకాశం లేదు కాబట్టి చూసుకోవచ్చు. కానీ ఇతని పారిపోయి దూరంగా బ్రతుకుతా ఉన్నట్లుగా కనపడతా ఉంది. బ్రతికినప్పుడు కింద జరిగినప్పుడు అండి ఏమిటని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే 22వ వచనంలో కనపడతా ఉంది చూడండి. అబీమెలెకు 3 సంవత్సరములు ఇజ్రాయేల్ మీద ఏలికయుండెను. అప్పుడు యెరుబ్బయలు 70 మంది కుమారులకు చేయబడిన ద్రోహఫలము వారిని చంపిన అబీమెలెకును వారి సహోదరుల మీదకిని అతడు తన సహోదరులను చంపినట్లు అతని చేతులు బలపరిచిన షెకెము యజమానుల మీదకిని వచ్చినట్లు వారు చేసిన ప్రాణహత్య వారి మీదకి వచ్చినట్లు దేవుడు అబీమెలెకును షెకెము యజమానుకులను వైరము కలగజేసి వారి మీదకి దురాత్మను పంపిన ఎవడైతే దురాత్మకు లోనైపోతాడో, ఎవరైతే మరి మారణహోమం సృష్టించి రక్తపాతం చేస్తాడో వాడి జీవితం అంతా కూడా వ్యర్థంగా ముగుస్తుందని చెప్పి బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, కానీ దురాత్మ అనేటువంటిది చాలా ప్రేరేపణ పూరితమైనటువంటి ఇసపూరితమైనటువంటి దురాత్మ ఎన్నో రకరకాలైనటువంటి దుర్మార్గాలు చేస్తూ ఉంటుందని చెప్పి బైబిల్ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాము. దురాత్మ పంపింది. ఎప్పుడైతే అబీమెలెకుని షెకెము యజమానునికి వైరం పుట్టిందో, దురాత్మ ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును వంచించి, ఎందుకంటే బూతులు కూడా తిడతా ఉన్నారు, రకరకాలైనటువంటి పదజాలంతో అంటా ఉన్నారు, నేను మీకు రాజుగా నియమించాము, ఒక రాజుగా నీవు వినతికెక్కావు, కానీ నీవు ఈ రోజున చేసిన పని ఏంటని చెప్పి వాళ్ళు వంచించుతా ఉన్నటువంటి టైములో రాజరిక వ్యవస్థ, నాయకత్వం వ్యవస్థను ఇక్కడ చూపించి వాళ్ళందరి మధ్యన వైరం పుట్టినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎందుకంటే ఇక్కడ దురాత్మ అనేటువంటిది మనిషి ప్రేరేపించి మనిషి యొక్క జీవితాన్ని అంధకార బందరములు ముంచేద్దని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఆ దురాత్మ ద్వారాగా వాళ్ళు ఎన్నో రకరకాలైనటువంటి బాధలు వేదనల్ని అనుభవించినట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ షెకెము యజమానులు అబీమెలెకు జరిగిన యుద్ధములో ఎంతోమంది అసువులు బాశారు, నేల కొరిగారు, సూరులు నశించారు, రకరకాలైనటువంటి బాధలు అనుభవించారు. ఇవన్నీ మనం చెప్పుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మనం ఇంకా 2-3 వచనాలు చూసుకుని కార్యక్రమం మనం ముగించుకుందాం. చూడండి, 40వ వచనంలోకి వచ్చి చూసుకుందాం ఒకసారి. అబీమెలెకు అతనిని తరమగా అతడు ఎదుట నిలవలేక పారిపోయాను, అనేకులు గాయపడిరి, పట్టణము గవిని ప్రవేశించు చోట పడిరి. అప్పుడు అబీమెలెకు ఆరుమాలో దిగాను, గాలును అతని బంధువులను షెకెములో నివసించకుండా జెబూలు వారిని తోలివేసెను. మరునాడు జనులు పొలములోనికి వెళ్ళుచుండిరి. అది అబీమెలెకు తెలియగా అతడు తన జనులను తీసుకొని 3 తెగలుగా చేయగా వారు ఆ పొలములో మాటుగా ఉండిరి. అప్పుడు అతడు చూడగా జనులు పట్టణము నుండి బయలుదేరి వచ్చుచుండిరి గనుక అతడు వారి మీద పడి వారిని హతము చేసెను. చూడండి, ఎందుకంటే రాజుగా ఉన్నటువంటి వ్యక్తి తన స్వజనులను హతం చేయటానికి ఇక్కడ నిశ్చయించుకున్నాడు. ఆ స్వజనుల హతము చేసి మరి చాలా దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే అబీమెలెకు చేసినటువంటి గొప్ప మరి నీచమైనటువంటి కార్యానికి అబీమెలెకు ఏమి సంపాదించుకున్నాడో మనం చెప్పనక్కర్లేదు, బైబిల్ గ్రంథమే చెప్తా ఉంది. అలాగే చూడండి, అబీమెలెకు అలా చంపుకుంటా జనాలను వెళ్ళిపోతా ఉన్నాడు. 50వ వచనంలోకి వెళ్ళేటప్పటికి ఒక మాట మనకు కనపడతా ఉంది. తరువాత అబీమెలెకు తేబేసుకు పోయి తేబేసునొద్ద దిగి దానిని పట్టుకొనెను. ఆ పట్టణము నడుమున ఒక బలమైన గోపురం ఉండగా స్త్రీ పురుషులను పట్టణపు యజమానులను అక్కడికి పారిపోయిరి. తలుపులు వేసుకుని గోపుర శిఖరమున ఆ మీదకెక్కిరి. అబీమెలెకు ఆ గోపురమునొద్దకు వచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్నిచేత దానిని కాల్చుటకు గోపురము ద్వారమునొద్దకు రాగా ఒక స్త్రీ అబీమెలెకు తల మీద తిరగటి మీద రాతిని పడవేసినందున అతని కపాలము పగిలేను. చూడండి, ఎందుకంటే ఇప్పుడు వరకు ఎంతోమంది సాహస వీరులను చంపినటువంటి వ్యక్తి, ఎందుకంటే దుర్మార్గమైనటువంటి పనులు చేసినటువంటి వాడు, కానీ ఇంకా ఉన్నటువంటి వాళ్ళని ఎతికి ఎతికి వేసారి చంపేయాలని చెప్పి చూసేటువంటి సమయంలో ఒక స్త్రీ చేతిలో తన కపాలం పగలటం అంటే దేవుడు ఆశీర్వాదం కరువైనటువంటి వాడు బ్రతకటానికి వీల్లేదని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. దేవుని ఆశీర్వాదం కరువైనటువంటి వ్యక్తి ఇక్కడ బతకటానికి వీల్లేదు, ఎందుకంటే ఏ రకంగా కూడా బ్రతికేటువంటి అవకాశం లేదు. ఇంత అద్భుతమైనటువంటి సాహసం చేసినటువంటి వీరుడిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇక్కడ ఒక స్త్రీ చేతిలో చచ్చినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, కిందకి వచనం చదువుకుని కార్యక్రమం మనం ముగించుకుందాం. అప్పుడు అతడు తన ఆయుధాలను మోయే బంటును త్వరగా పిలిచి, ఒక స్త్రీ అతని చంపెనని నన్ను గూర్చి ఎవరు అనుకొనుకున్నట్లు నీవు కత్తి దూసి నన్ను చంపుమని చెప్పగా ఆ బంటు అతనిని పొడవగా అతడు చచ్చెను. చూడండి, చివరికి బంటు కూడా నిర్దాక్షిణ్యముగా, ఎందుకంటే యజమానిని చంపటానికి నేను చంపనని అనలేదు. చివరికి ఎప్పుడైతే నన్ను చంపన్నాడో అవకాశం ఇచ్చాడో తనలో ఉన్నటువంటి కోపాన్ని కూడా చల్లార్చుకున్నాడు. అక్కడ అదే జరిగినటువంటిది. చివరికి బైబిల్ గ్రంథం ద్వారా చూసినట్లయితే ఇక్కడ అబీమెలెకు జీవిత చరిత్ర, గిద్యోను కొడుకైనటువంటి అబీమెలెకు చరిత్ర ముగిసినట్లుగా మనం బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకుంటా ఉన్నాము. చూడండి, అతను సహోదరుడు 70 మందిని చంపినటువంటి ద్రోహం ఇక్కడ వచ్చి పడినట్లుగా బైబిల్ గ్రంథం ద్వారాగా మనం చూసుకుంటా ఉన్నాం. అతని కొడుకులు 70 మందిని 69 మందిని చంపేసి ద్రోహం చేశాడు. ఆ శాప ఫలితం ఇక్కడ అనుభవించుతా ఉన్నాడు. ఆ శాప ఫలితంతో తన జీవితం అంతా ఎంతో విచ్ఛిన్నమైనటువంటి తీసుకెళ్ళిపోయిందని ఇక్కడ బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులు, ఎప్పుడైనా దేవుని యొక్క ఆశీర్వాదం కోల్పోయి దేవుడిగా లేకుండా అవిధేయుడిగా మారినప్పుడు జీవితం అంతా ఎలాగే మరి ముగిసిపోద్దని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. మనం కూడా దేవునికి వ్యతిరేకంగా కాక దేవునికి అనుకూలంగా, దేవుని యొక్క బిడ్డలుగా, దేవుడిని అంగీకరించి దేవునిని స్మరించేటువంటి బిడ్డలుగా ఉండాలని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, ఇప్పుడు వరకు మాట్లాడించినటువంటి మహా గొప్పదేవ, మా జీవితాలన్నీ కూడా పరిపూర్ణంగా పరిరక్షించి ఇప్పుడు వరకు కొన్ని మాటలు మాట్లాడాం. ఈ మాటలన్నీ కూడా మరి పామరుడైనటువంటి నాతో మాట్లాడించినటువంటి మహా గొప్పదేవ, ఈ మాటల ద్వారాగా ఎవరైనా ఏదైనా ఆక్షేపణ చేసినట్లయితే అదంతా కూడా మరి మీ మహిమ ఘనత ప్రభావాలకే ఆరోపించుతా ఉన్నాను తండ్రి. అదే ప్రకారంగా ఈరోజు ఈ రకంగా ఈ స్థలంలో కొద్దిసేపు మాట్లాడించినటువంటి మహా గొప్పదేవ, మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. మీకు స్తుతులు చెల్లించుకొని కార్యక్రమం ముగించుకుంటా ఉన్నాం. అందరికీ వందనాలు చెల్లించుకుంటా ఉన్నాం.